ఉహు. పదైనా లేగలేనోడు ఇవన్నీ చేస్తున్నాడు ఏంటి? రే, నీ ఏజ్ ఏంటి, ఈ ఏజ్ ఏంటి, నీ వయసుకి ఇవన్నీ అవసరమా?
నాకేం అవదక్క, మన స్టీల్ బాడీ.
నీ కర్మ, నీ చావు నువ్వు చావు.
అబ్బా. ఉమ్, మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను చూశాను.
పాలు తెస్తానని ఏంట్రా ఇక్కడ ఉండిపోయావు?
బామ్మర్ది, మీ అక్కని చూసి అలా ఉండిపోయాను రా. అదే ఈ కాలంలో కూడా అమ్మాయిల్లా ఉంటారేట్రా?
అమ్మాయిలా?
అదిగోరా.
ఎక్కడ? మా ఏరియాలోనా?
అక్కడ చూడు.
ఆడా పిచ్చోడ్రా.
రేయ్, నీకు పని చేయట్లేదురా. హ.